Come on, Sarayu,
జాతీయ తాంగ్ టు మార్షల్ ఆర్ట్స్ పోటీలకు మన్యం బిడ్డ ఎంఎన్ఎస్ తన్మయశ్రీ ఎంపికైంది. మణిపూర్లో ఏప్రిల్ 6వ తేదీ నుండి జరగనున్న జాతీయ స్థాయి National Tang to Martial Arts ఛాంపియన్షిప్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం తుంపాడ గ్రామానికి చెందిన మినుముల నాగసాయి తన్మయశ్రీ అండర్ 14 జాతీయ స్థాయి National Tang to Martial Arts పోటీల్లో పాల్గొననుంది. మినుముల శ్రీనివాస పాత్రుడు నాగమల్ల కుమార్తె నాగసాయి తన్మయశ్రీ పాడేరులో 8వ తరగతి చదువుతున్న తన్మయశ్రీ జాతీయ స్థాయి పోటీల్లో విజయం సాధిస్తానని స్పష్టం చేశారు. మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడు బాకూరు పాండురాజు శిక్షణలో తన్మయశ్రీ జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చి అల్లూరి జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుందని ఆశిద్దాం.
శ్రీ, స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యావు, జాతీయ స్థాయి పోటీలకు వెళ్తున్నావు.
నమస్తే సార్, నా పేరు తన్మయశ్రీ. నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే టాంటా మార్షల్ ఆర్ట్స్లో నేను ఇంటర్నేషనల్ పోటీల్లో సెలెక్ట్ అయినందుకు, ఇంకా మా మమ్మీ డాడీ సపోర్ట్తో, ఇంకా మా కరాటే సార్ శిక్షణతో నేను చాలా బాగా ఆడతానని నాకు నమ్మకం ఉంది. కాబట్టి నేను ఇక్కడ బాగా ఆడగలనని నాకు నమ్మకం ఉంది.
జాతీయ స్థాయిలో కప్పు సాధిస్తావు. Okay, good luck. Sir, చెప్పండి, ఇప్పుడు ఈ పాప అయితే మీ శిక్షణలోని ఖచ్చితంగా కప్పు సాధిస్తానంటుంది. మీకైతే ఆ నమ్మకం ఉందా?
సార్, నా పేరు పాండురాజ్ సార్. జిల్లా కోపకన్ కరాటే క్లబ్లో శిక్షణ ఇస్తున్నాను సార్. గత 1 ఇయర్ నుంచి పాప బాగా శిక్షణ పొందుతుంది సార్. తంటా మార్షల్ ఆర్ట్స్ అనేది న్యూ గేమ్ సార్. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం అది సెలక్షన్ అనేది పెట్టారు. దానికి మా పిల్ల 3 మంత్స్ దాని మీద ట్రైనింగ్ అయ్యి స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయింది. రేపు మణిపూర్లో జరిగే 6వ తారీఖున జరిగే టోర్నమెంట్లో కూడా ఆవిడ పార్టిసిపేట్ చేస్తుంది. ఖచ్చితంగా కప్పు సాధిస్తుందండి. మెడల్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తుంది, నాకు నమ్మకం ఉందండి. ఆ విధంగానే నేను శిక్షణ కొనసాగిస్తున్నాను.